Nellore నగరంలోని స్థానిక ట్రంక్ రోడ్డు నందు గాంధీ విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ nellore జిల్లా ఇన్ఛార్జ్ గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గాంధీ విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించారు. తదనంతరం గాంధీ విగ్రహానికి భారతీయ జనతా పార్టీ దేశంలో చేస్తున్న అరాచకాలను అరికట్టాలని వినతిపత్రం అందించారు. గోపాల్ రెడ్డి మాట్లాడుతూ నిరంకుశ పాలన అంతమొందించాలని, రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వెంకట నరసింహం, ఏటూరు శ్రీనివాసులు రెడ్డి, షేక్ ఫయాజ్, సంజయ్, మోహన్ రెడ్డి, సుబ్బారావు, కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పుట్టినటువంటి రోజు ఒకటి మహాత్మా గాంధీ, రెండోది లాల్ బహదూర్ శాస్త్రి. మహాత్మా గాంధీ మన దేశానికి స్వాతంత్రం తీసుకురావటంలో మొట్టమొదటిగా పాలు పంచుకున్నటువంటి వ్యక్తి. అటువంటి మహాత్ముడు ఈరోజు మన భారతదేశంలో పుట్టినందుకు మనం గర్వించాలా. మన దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించేదానికి ఆయన ఎంతో కృషి చేయటం జరిగింది. అదేవిధంగా మన లాల్ బహదూర్ శాస్త్రి గారు మన ప్రధానమంత్రిగా నీతి నిజాయితీతో కూడినటువంటి విలువల్ని మన భారతీయ ప్రజలకు అందించినటువంటి వ్యక్తి. అతను నీతి నిజాయితీని చూస్తే మనం ఈరోజు ఇటువంటి వ్యక్తిని కోల్పోయామా అని బాధపడాలి. అటువంటి మహాత్ములు ఈరోజు జన్మించినారు. మహాత్మా గాంధీ మన దేశానికి స్వాతంత్రం తెస్తే ఈరోజు ఉన్నటువంటి నాయకులు అతని పేరు లేకుండా భారతదేశంలో తొలగించి కొత్త చరిత్రని సృష్టించాలి అని చెప్పి చెప్పి వాళ్ళు ఈరోజు ప్రయత్నాలు చేస్తున్నారు. చరిత్రని రూపుమాపేసి రెండు వేల పద్నాలుగు నుంచే మన భారతదేశం పుట్టింది అని అనేదానికి మోడీ గారు ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే వీళ్ళు మహాత్మా గాంధీ పేరు లేకుండా పటేల్ని ముందుకు తీసుకురావడం జరిగింది. పటేలే మనకు ఆదర్శము, భారతదేశానికి ఆదర్శమూర్తి పటేల్ గారు అని చెప్పి చెప్తూ చరిత్రని మహమ్మద్ గోరీలు, గజనీలు వీళ్ళందరూ పరిపాలిస్తే ఆ చరిత్రలో ఈరోజు ఉన్నటువంటి పాఠాలనంతా కూడా తొలగించేసి రెండు వేల పద్నాలుగు నుంచే భారతదేశ చరిత్ర పుట్టింది అని చెప్పుకోవడానికి వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. అలెగ్జాండర్ ఏ విధంగా అయితే ప్రపంచాన్ని జయించారో మోడీ గారు ఆ విధంగా ఈ యొక్క హిందూ మతాన్ని విశ్వవ్యాప్తం చేసేదానికి విశ్వభారత్ అనే పేరు పెట్టుకునేసి వాళ్ళు చేయకూడనటువంటి తప్పులు చేస్తున్నారు. అందులో భాగంగానే వీళ్ళు ఈ యొక్క చరిత్రను మార్చడం, ఈ యొక్క ఎలక్ట్రల్ బాండ్లు ఎనిమిది వేల కోట్లు సంపాదించి ఆ యొక్క సంపాదనతో వాళ్ళ యొక్క పార్టీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి చేస్తున్నారు. వీళ్ళు చేసే ప్రయత్నాలకి రాహుల్ గాంధీ అడ్డుపడుతుంటే అతన్ని టార్గెట్ చేసి అతను ఏ విధంగా అయినా సరే లీడర్గా కానికుండా చేయాలన్న ఉద్దేశంతో అతని పైన అనేకమైనటువంటి కేసులు పెట్టడం, అతని అతని పైన అనేకమైన దుష్ప్రచారాలు చేయటం, ఇవన్నీ కూడా చేస్తున్నారు. వాళ్ళు చేసేటి ఏవి జరగవు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకునేసి మనం అందరం కూడా ఈ రోజు నుంచి కష్టపడి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి మనం కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తూ, వీళ్ళు చేసేటటువంటి దురాఘాతాలు, భారతీయ జనతా పార్టీ చేసే దురాఘాతాలని ఎండగట్టేదానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పిలిపించింది. అందులో భాగంగా ఈరోజు గాంధీ విగ్రహానికి వాళ్ళు చేస్తున్న దుష్ట పరిపాలన అంతమొందించేదానికి మెమోరాండం కూడా ఈరోజు అందించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలని చెప్పి చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
మహాత్మా గాంధీ గారిని మనమందరం ఆయనకి పూలమాల వేసి ఆయనకి సన్మానించడం జరిగింది. అయితే సోదరులారా, హింస వద్దు, అహింస మార్గాన్ని ఎంచుకొని ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన సమర యోధుడు, అన్ని వర్గాలను సమానత్వంగా చూసి అందరినీ కలుపుకొని బ్రిటిష్ పరిపాలకులను ఈ దేశం నుంచి వెళ్ళిపోయేటట్టు తుపాకులతో కత్తులతో కాకుండా ప్రజాస్వామ్యబద్ధంగా మనమందరం చైతన్యంగా ఎలా ఆయన్ని వాళ్ళని తరమాలో ఆ విధంగా ఈ ఈ దేశం నుంచి తరమడం జరిగింది. అయితే సోదరులారా, కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ ఈ ఈ స్వాతంత్ర ఉద్యమంలో ఎంతోమంది కాంగ్రెస్ నెత్తురు ఈ దేశంలో కలిసింది. అయితే ఈరోజు మేమే ఏదో చేశాము, మేము లేకపోతే దేశం లేదు, హిందుత్వ నినాదంతో ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ మన భారతదేశాన్ని ప్రపంచ దేశంలో అందరితో సమానంగా నిలబెట్టిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీజేపీ ప్రభుత్వం అందరూ కూడా భారతదేశం వైపు వేరే విధంగా చూసే తట్టు చేసే చేసినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు మత కలహాలు సృష్టించి మతోన్మాదాన్ని పెంచు పెంచి పోషిస్తూ వీళ్ళని అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి రాహుల్ గాంధీ గారు ఈ దేశమంతా పాదయాత్ర చేసి అందరినీ మహాత్మా గాంధీ గారు ఏ విధంగా అయితే చైతన్యం తెచ్చారో ఆయన యొక్క వారసత్వం, ఆయన అడుగుజాడల్లో నడిచే విధంగా రాహుల్ గాంధీ గారు కూడా ఈ యొక్క పాదయాత్రతో దేశమంతా ఏక ఏకమై ఏకమయ్యేటట్టు చేయడం జరిగింది. అయితే సోదరులారా, రాబోయే ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం ఖాయం. మళ్ళీ దేశ భవిష్యత్తు మా అందరి కళ్ళ ముందరే కనిపిస్తుంది. మంచి భవిష్యత్తు ఇరవై తొమ్మిదికి ఉంటుందని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.